Friends, welcome to my YouTube channel All in One Ramyasri vlogs. ఇప్పుడైతే మేము ముందు వీడియోలో చెప్పాను కదా, మేము ఇంకో దగ్గరికి వెళ్తున్నాం. అందుకని అక్కడి నుంచి అయితే మేము ఎర్లీగానే గాబరా అదే చాలా ఫాస్ట్గా అయితే మేమైతే వచ్చేసాము. ఏంటి లైటింగ్స్ మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? లేదు లేదు, మేము ఎక్కడికి వెళ్ళట్లేదు. మేమైతే ఇంకా వినాయకుడిని అయితే వీధిలో పెట్టారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడ ఎందుకు వెళ్తున్నాం అనుకుంటే అక్కడైతే దీపారాధన అయితే ఈరోజు అయితే, అందుకని మేము ఎంత ఎర్లీగా అమ్మో స్టార్ట్ అయిపోయి ఉంటుందేమో అనుకుని మేమైతే ఎంత ఎర్లీగా అంటే అంత ఎర్లీగా వచ్చాము. మేము వచ్చినప్పటికి ఏమీ కూడా స్టార్ట్ అవ్వలేదు. అమ్మయ్య అనుకున్నాం మేమైతే. ఇంకా మేము వచ్చిన తర్వాత ఇంకా చాలామంది హెల్ప్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా కొన్ని హెల్ప్ అయితే చేశాను. ఇదైతే కళ్ళుప్పుతోటి అయితే కలర్స్ కలిపేసి అయితే ఇలా బొమ్మలు వేసి వాటికైతే ఇలాగా కలర్స్ ఉప్పుతోటి అయితే ఇలాగా డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగా చేశారు. ఇంకొక అతను వచ్చి ఎప్పుడు కూడా అతనే ఇయర్ ఇయర్ కూడా అతనే చేస్తారు. ఇంకా చాలామంది అయితే హెల్ప్ చేస్తుండేవారు. ఇంకా మా అక్క వాళ్ళ పాప అయితే మా హస్బెండ్ అయితే దేబెట్టేసారు. ఇంకా దానికి మరుసటి రోజు అయితే కాలేజ్ అయితే ఉందని అది అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేమే ఉన్నాము. ఇంకా మేమైతే ఇగో ఇంకా కొంతమంది అయితే దీపాలు సర్దడం ఒక్కొక్కరు ఒక్కొక్క దీనిలోనైతే చేస్తుండేవారు. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ వీధిలోనైతే అందరు మహిళలు వచ్చి ఎవరికి నచ్చింది వాళ్ళైతే హెల్ప్ అయితే చేశారు. నిజంగా చాలా బాగా అయితే హెల్ప్ చేశారు. ఇంకా దేవుడి దగ్గరికి అయితే మేమైతే ఇంకా పంతులు గారు అయితే వచ్చేసారు. పంతులు గారు వచ్చింది కొంతమంది అయితే పూజ దగ్గర అయితే కూర్చున్నారు. అయితే పూజ దగ్గర అయితే కూర్చున్నారు. కొంతమంది అయితే ఇలాగా చేస్తుండేవారు. ఇంకా మా పెద్ద పాప అయితే దీపంలోనైతే అన్నీ డెకరేషన్ అయిపోయిన తర్వాత దీపాలు అయితే సర్దేశారు. దీపాలు సర్దిన తర్వాత దానిలోనైతే కొంతమంది ఆయిల్ వేస్తున్నారు, ఇంకొంతమంది సర్దుతున్నారు. ఇగో మా కింద రవణక్క అయితే మాత్రం దీపాలు అయితే సర్దుతుంది. ఇగో కూర్చొని అయితేనే చాలా బాగా అయితే పూజలు ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా చేస్తుంది మా అక్క అయితే. ఇంకా నేను కూడా కొన్ని అయితే దీపాలు అయితే సర్దుతున్నాను. సర్ది కొన్ని ఆయిల్ కూడా కొన్నిట్లోనైతే నేనైతే ఆయిల్ కూడా వేసాను. ఇంకా ఎవరికి తోచిన సాయం అయితే వాళ్ళైతే చేశారు హెల్ప్ అయితే. ఇంకా విఘ్నేశ్వర యూత్ అబ్బాయిలకు ఇంకా చాలా అబ్బాయిలు కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారు నిజంగానా.
నాగల గోత్రోద్భవ రమణ సుజాత యుగంధర్ హేమంతరామ దేశాస నాగల గోత్రోద్భవ సింహ నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరే శుద్ధ ఆచమనం సమర్పయామి.
1, 2, 3, 4, 5, 5 ఉన్నాయి, 6 ఉన్నాయి.
సార్ చూడండి బొమ్మలు అయితే ఏటేటి వేసారు. అందరూ సైడ్కి వెళ్ళిపోయింది ఎంత బాగా కనిపిస్తుంది. ముందైతే ఓం వేసారు, తర్వాత వినాయకుడిని అయితే వేసారు, కృష్ణుడిని అయితే వేశారు, తర్వాత వినాయకుడిని అయితే వినాయకుడు ఏనుగు మీద వినాయకుడిని అయితే వేశారు.
తర్వాత ఏమో శివలింగాన్ని వేశారు. తర్వాత విఘ్నేశ్వర యూత్ కుర్రోళ్ళ నేమ్స్ తోటి అయితే వేశారు. చాలా బాగా అంటే చాలా బాగా అదరగొట్టేశారు నిజం. కళ్ళుప్పుతోటి అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. చాలా బాగా అయితే చేశారు. చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ప్రతిదీ కూడా చాలా బాగా అయితే జరిగింది. ఇంకా ఇంకా ఇక్కడైతే స్పాన్సర్స్ అయితే వెంకటన్నయ్య అని మొత్తం దీపాలు అయితే 2000 దీపాలు అంటే ఒత్తులు ప్రతిదీ కూడా మొత్తం స్పాన్సర్ అంతా వెంకటన్నయ్య అని పూజలో కూర్చున్నారు కదా, వాళ్ళైతే ఈ దీపారాధనకైతే మొత్తం స్పాన్సర్ అంతా వాళ్ళేను. ఆయిల్ అన్ని ప్రతిదీ కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఇంకా చాలా బాగా అయితే చాలా అంటే చాలా బాగా అయితే మాకు దీపారాధన అయితే చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. మా వీధిలో మహిళలు ప్రతి ఒక్కరు కూడా, కుర్రోళ్ళు ఏంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరు ఈ దీపారాధనలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్ సక్సెస్ అయితే మేమైతే చేసాము. ఇంకా వాళ్ళు దీపాలు వెలిగించేస్తుందా మేము అందరం కూడా అయితే దీపాలు అయితే ప్రతి ఒక్కరు కూడా దీపాలు అయితే మేమైతే వెలిగించేసాము. దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. కృష్ణుడి బొమ్మ అయితే నిజంగా చాలా సూపర్గా అయితే చేశారు. బొమ్మ లైటింగ్స్ అదే దీపాలు వెలిగించగానే ఇంకా గ్రాండ్గా అయితే అయిపోయింది. గ్రాండ్గా లుక్ అయితే వచ్చింది. చాలా బాగుంది నిజంగాన. మా వినాయకుడి దగ్గర అయితే దేన్ని కూడా మేము ఎంచుకోవాల్సిన అవసరం లేదు. చాలా బాగా అయితే విఘ్నేశ్వరుడు యూత్ అబ్బాయిలు అయితే నిజంగా చాలా కష్టపడి చాలా బాగా అయితే ఈ పూజను అయితే సక్సెస్ చేశారు. మా వీధిలో ఎంత గ్రాండ్గా అయ్యింది, చాలా హ్యాపీ అనిపించింది నిజంగాన. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే మేమైతే కుంకుమ పూజ అయితే చేసాము. తర్వాత అన్నదానం అయితే చేసాము. ఇంకా ఆ రెండు వీడియోస్ కూడా మీకు వస్తూనే ఉంటాయి. అందుకే నా ఛానల్ ఇప్పటివరకైనా ఎవరైనా చూడకపోతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు నోటిఫికేషన్ రూపంలో నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్లోనే మీకు వీడియో అయితే వస్తుంది. కాబట్టి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా నేనైతే చాలా హ్యాపీగా అయితే నా పూజలు అయితే అన్నీ కూడా మేమైతే గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు. పిల్లలు కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న చిన్న పిల్లలు కూడా అది వెలిగించి దీపాలు కూడా చాలా ముచ్చటైతే వేసింది. ఇంక ఇలాంటి వినాయక చవితి వస్తేనే ఇంకా చాలు కదా, ప్రతి ఒక్కరు కూడా వీధి వీధి కూడా చాలా చాలా కలకల్లాడి ఆ 9 డేస్ కూడా చాలా బాగా అయితే జరుగుతుంటుంది. చూడండి లైటింగ్స్ తోటి మహిళలతోటి ఎంత బాగుందో నిజంగా. చూడటానికి అయితే రెండు కళ్ళు అయితే చాలలేదు నిజంగాన. అంత బాగా అయితే మా వీధిలోనైతే దీపారాధన అయ్యింది. మరి మీ వీధిలోనే ఏమేమి పూజలు చేశారో, ఎన్ని రోజులు ఉంచారో అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నాకు కామెంట్ చేయండి. నేను దీనిలోనే ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం అంటే నాకు తెలియనివి ఏమన్నా మాట్లాడితే మాత్రం ఏమనుకోకండి. ఇంకా నేనైతే బాగా మేమైతే ఇంకా ఇలాగైతే కొంతమంది అయితే మేమైతే అలా దీపాలు గట్టా వెలిగించి అందరం కొద్దిసేపు మాట్లాడుకొని, మా అక్క అయితే ఇటు ఎటు తిరగాలని అర్థం అవ్వట్లేదు అక్కకైతేనేమి ఎక్కడ వెలిగించాలి ఎక్కడ వెలిగించాలని అయితే తిరుగుతుంది మా అక్క అయితే. ఇంకా ప్రతి ఒక్కరం కూడా ఇంకా ఇంకా మా పెద్ద పాప అయితే దీపాలు, మా చిన్న పాప ప్రతి ఒక్కరు కూడా చూడండి. విఘ్నేశ్వర యూత్ అయితే నిజంగాన చాలా బాగా అయితే నేమ్స్ తోటి చాలా బాగా చూడండి. నేను మా చిన్న పాప వెలిగిస్తాను అన్నదని నేను మా చిన్న పాప దగ్గర ఇంకో మా మరిది వాళ్ళ పాప మేమందరం కూడా అక్కడ కూర్చొని అయితే మేమైతే వెలిగించాము దీపాలు అయితే. ఇంకా చూడండి లైటింగ్ ఆపేసిన తర్వాత ఇంకా చాలా లుక్ అయితే బాగుంది కదా. కృష్ణుడి బొమ్మ చెప్పాను కదా, ఇంకా అదిరిపోయింది నిజం కృష్ణుడి బొమ్మ అయితేనేమి ఇంకా చాలా బాగుంది. ఇప్పటివరకు నా ఛానల్ని చూసారనుకుంటున్నాను.